సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం. ఫిక్సెడ్ డిపాజిట్లపై అత్యధికంగా 12% వరకు వడ్డీ. రికరింగ్ డిపాజిట్లపై అత్యధికంగా 11% వరకు వడ్డీ. రోజువారీ పొదుపు ఖాతాలపై అత్యధిక వడ్డీ. Star Srinidhi limited, Sri avenue మొదటి అంతస్తు, మోటుపల్లివారి వీధి, కొత్తపేట, తెనాలి.
తెనాలి జనసేన పార్టీ కార్యాలయంలో 11వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జనసేన PSC chairman Nadendla Manohar party జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్కు, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జన సైనికులకు, వీర మహిళలకు ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు మనోహర్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన తర్వాత తెలుగు జాతి కోసం పవన్ కళ్యాణ్ గత 11 సంవత్సరాల క్రితం ఈ పార్టీని ఏర్పాటు చేసినట్లు వివరించారు. యువతకు ఉద్యోగ అవకాశాలు, మహిళలకు భద్రత, రక్షణ, రైతుకు సహాయం, రాష్ట్రానికి రావాల్సిన పెట్టుబడులు, ఉపాధి అవకాశాలు, వీటిపైనే ప్రధానంగా దృష్టి సారించి ఆంధ్రప్రదేశ్ గర్వపడేలా మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పారు నాదెండ్ల మనోహర్. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మిఠాయిలు పంచారు.
తెల్ల తెల్లని జెండా ఇది తెలుగోడి జెండా. తెల్ల తెల్లని జెండా ఇది తెలుగోడి జెండా. ఎర్రటి గుండెల జెండా మన ఎలుగెత్తే జెండా. అణచబడిన బడుగులకిది అండా దండా. ఈ జెండా పట్టు జెండా పట్టు జనసైనిక.
జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ముందుగా మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, రాష్ట్ర వ్యాప్తంగా మా జన సైనికులకు, వీర మహిళలకు, పార్టీ శ్రేణులందరికీ కూడా మనస్ఫూర్తిగా తెనాలి నియోజకవర్గం నుంచి జనసేన పార్టీ కార్యాలయంలో ఈరోజు మేము కార్యక్రమం చేసుకున్న సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు. 2014 నుంచి జరిగిన ఈ ప్రస్థానం, ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రం విడిపోయిన సందర్భంగా తెలుగు జాతి కోసం భావితరాలకి ఒక ఆదర్శవంతంగా నిలబడాలి, విలువలతో కూడిన రాజకీయాలు చేయాలి, సామాన్యుడి గలం కోసం ఎవరు ముందుకు రావడం లేదు, రాష్ట్రానికి రావాల్సిన మన వనరులు కానీ మన సరిహద్దుల్లో ఉన్న మన అంశాలపైన పోరాటం చేసుకుంటున్నాం తప్ప రాజకీయ కోణంలో చూసి సగటు మానవుడు కుటుంబంలో మాత్రం మార్పు రాకుండా రాజకీయ నాయకులు స్వార్థాల కోసం చేస్తున్న ఆలోచనతోటి ఆయన ఆ రోజు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా చక్కటి సిద్ధాంతాలు ఆ రోజున ఆలోచించి జనసేన పార్టీని స్థాపించారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు క్షేత్రస్థాయిలో చాలా అద్భుతంగా మా జన సైనికులు, వీర మహిళలు పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ప్రతి సందర్భంలో కూడా పార్టీ కోసం పనిచేసుకుంటూ ఏ మాత్రం కూడా ఇతర పార్టీలతోటి తగ్గకుండా దశాబ్దాల తరంగా ఉన్న కొన్ని పార్టీల్ని ఎదుర్కోవడంలో వెనకడుగు వేయకుండా నిలబడి పోరాటం చేసుకుంటూనే వచ్చారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కానివ్వండి, 2019లో సార్వత్రిక ఎన్నికలు కానివ్వండి, ఈ ఎన్నికల్లో మరొకసారి సిద్ధమవుతున్న సందర్భంగా భారీ స్థాయిలో సభ ఏర్పాటు చేసుకుంటే సమయం సరిపోదనే ఉద్దేశంతో పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఏ నియోజకవర్గం ఆ నియోజకవర్గం కార్యక్రమాలు చేయమని పిలిపించినందుకు ఈరోజు తెనాలి నియోజకవర్గంలో మీ అందరం కూడా గర్వపడుతూ రాబోయే రోజుల్లో పొత్తు ధర్మాన్ని పాటించుకుని తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీతో కలిసి మా ప్రయాణం సాగుతోంది కాబట్టి ప్రతి జన సైనికుడికి, వీర మహిళకి, ప్రతి పార్టీ నాయకుడికి అదొక బాధ్యతగా పార్టీ సంస్థాగతంగా మనం బలోపేతం అవ్వాలి, క్షేత్రస్థాయిలో మనం నిలబడాలి, ఎన్నికల బరిలో రాబోయే రోజుల్లో కూడా మనం ఇదే పందాతోటి ముందుకెళ్లాలనే ఆలోచన మీ అందరిలో రావాలనే ఉద్దేశంతో మనం తీసుకున్న ఈ కీలక నిర్ణయాల్ని మీరందరూ కూడా జాగ్రత్తగా సమన్వయపరుచుకుంటూ, ఇరు పార్టీల నాయకుల్ని కూడా మీరు సమన్వయపరుచుకుంటూ దేశానికి నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఏ విధంగా అవసరమో భారతీయ జనతా పార్టీతోటి అంతే అవసరం అనే భావనతోటి పవన్ కళ్యాణ్ గారు ఆ రోజున కష్టపడి ఈ పొత్తుని ఆ రోజు ఈ విధంగా తీసుకురావడం ముందుకి మనందరం కూడా ఆలోచించి ఒక బాధ్యతగా మనం ఈ ఎన్నికల్లో మన ప్రాంతాల వారీగా, మన నియోజకవర్గాల వారీగా మనం పనిచేసుకుంటున్నప్పుడు స్థానిక సమస్యలపైన స్పందించి మన పార్టీకి మరింత మంచి పేరు వచ్చేటట్టు మనం కూడా తెలుగుదేశం పార్టీతోటి, భారతీయ జనతా పార్టీతోటి కలిసి ఈ ప్రయాణం చాలా జాగ్రత్తగా, బాధ్యతగా చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, భవిష్యత్తులో తప్పకుండా యువతకు ప్రధానంగా చక్కటి ఉద్యోగ అవకాశాలు, మహిళలకు భద్రతా రక్షణ, అదేవిధంగా రైతుకి అందించాల్సిన సహాయం, మన రాష్ట్రానికి రావాల్సిన పెట్టుబడులు, ఉపాధి అవకాశాలు, వీటిపైనే ప్రధానంగా దృష్టి సారించి ఒక గర్వపడే విధంగా ఆంధ్రప్రదేశ్ని ఒక మంచి ప్రభుత్వం ఏర్పాటు చేసుకుని.
జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవంగా ఈరోజు తెనాలి అసెంబ్లీ నియోజకవర్గానికి తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి పార్టీ అభ్యర్థి శ్రీ నాదెండ్ల మనోహర్ గారు పార్టీ జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. అలాగే ఈ మూడు పార్టీలను ప్రజలు ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఈ రాష్ట్రంలో 2024లో ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉంది. ప్రజలు కూడా ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ మూడు పార్టీలకు సంబంధించిన ఉమ్మడి తెనాలి నియోజకవర్గం అభ్యర్థి శ్రీ నాదెండ్ల మనోహర్ గారిని, అలాగే గుంటూరు పార్లమెంట్ అభ్యర్థి శ్రీ పెమ్మసాని చంద్రశేఖర్ గారిని ప్రజలు ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే వీరిని అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా ప్రజలను అభ్యర్థిస్తూ శ్రీ నాదెండ్ల మనోహర్ గారికి వారి గుర్తైన గాజు గ్లాసు గుర్తుపై మీ పవిత్రమైన ఓటు, అలాగే పెమ్మసాని చంద్రశేఖర్ గారికి వారి గుర్తైన సైకిల్ గుర్తుపై మీ పవిత్రమైన ఓటు వేసి వీరికి అఖండ విజయాన్ని చేకూర్చవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం.